బేబీకి హార్ట్ బీట్ ఎప్పుడు ఫామ్ అవుతుంది? మీకు లాస్ట్ పీరియడ్ ఎప్పుడు వచ్చింది?
నేను
నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ ఎలా చేసుకున్నాను? Hello home makers, welcome back to my channel Voice of Homemaker. మొన్న నేను పెట్టిన వీడియోలో చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయని అయితే కమెంట్ చేశారు. ఈ వీడియోలో ఆ డౌట్స్ ఏంటో చూద్దాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, బేబీకి హార్ట్ బీట్ ఎప్పుడు ఫామ్ అవుతుంది? యాక్చువల్లీ బేబీకి హార్ట్ బీట్ అయితే సిక్స్ టు ఎయిట్ వీక్స్ మధ్యలో ఫామ్ అవుతుంది. మీకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయితే మాత్రం ఒకసారి డాక్టర్కి చెప్పండి ఇలా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని. అప్పుడు డాక్టర్ సజెస్ట్ చేస్తారు ఒక టూ వీక్స్ ఆగి స్కాన్ చేసుకోవాలా లేదంటే ఏంటి అని చెప్పి. నార్మల్గా అయితే బేబీకి హార్ట్ బీట్ అనేది సిక్స్ టు ఎయిట్ వీక్స్ మధ్యలోనే ఫామ్ అయిపోతుంది. సెకండ్ కామెంట్ వచ్చేసరికి మీకు లాస్ట్ పీరియడ్ ఎప్పుడు వచ్చింది? నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి నేను నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ ఎలా చేసుకున్నాను, ఎలా చేసుకున్నాను అని ఎందుకు అంటున్నాను అనేది లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. నాకు లాస్ట్ పీరియడ్ ఎప్పుడు వచ్చింది అనే దానికి ఆన్సర్ ఏంటి అంటే, నాకు ఫస్ట్ బేబీ పుట్టిన తర్వాత బేబీకి టూ మంత్స్ ఉన్నప్పుడు నాకు ఫస్ట్ పీరియడ్ వచ్చింది. నాకు ఫస్ట్ బేబీ ఎప్పుడు పుట్టింది అంటే థర్టీయత్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఫస్ట్ బేబీ పుట్టింది. ఫెబ్లో నాకు ఫస్ట్ పీరియడ్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి సెప్టెంబర్లో వచ్చింది. Third period and last period వచ్చేసరికి అక్టోబర్లో వచ్చింది. అక్టోబర్ సెవెంటీన్త్ నాకు లాస్ట్ పీరియడ్ వచ్చింది. తర్వాత నవంబర్లో నాకు పీరియడ్ రాలేదు. నవంబర్ సెవెంటీన్ అయిపోయింది, ఇంకా పీరియడ్ రాలేదు. ట్వంటీ ఫిఫ్త్ నాకు కొంచెం సిక్నెస్గా అనిపించి టెస్ట్ చేసుకుంటే నెగిటివ్ వచ్చింది. నెగిటివ్ వచ్చింది కదా అని చెప్పి నేను నా రెగ్యులర్ వర్క్స్ చేసుకుంటున్నాను. తినకూడనివి ఏముంటే అవి తినేసేదాన్ని. వెయిట్ లిఫ్ట్ చేయడం, బేబీని లిఫ్ట్ చేయడం, కిందకి పైకి తిరగడం అలాగా అన్నీ చేశాను అనమాట. అయితే నాకు ఆ సిక్నెస్ అనేది ఇంకా తగ్గలేదు. మళ్ళీ డిసెంబర్ టెన్త్న ఒకసారి టెస్ట్ చేసుకుందామని చెప్పి మళ్ళీ టెస్ట్ చేసుకున్నాను. టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. ఇంకా లేట్ చేయకుండా డాక్టర్ దగ్గరికి ఆ రోజు ఈవినింగ్ వెళ్ళి కన్సల్ట్ అయ్యాం. డాక్టర్ మీకు ఎప్పుడు లాస్ట్ డేట్ వచ్చింది అంటే అక్టోబర్ అని చెప్పాను. అప్పటికి త్రీ మంత్స్ అయింది కదా, డాక్టర్ అయితే ఎన్టీ స్కాన్ అనేది రిఫర్ చేశారు. స్కానింగ్ సెంటర్కి వెళ్ళాము. ఆ రోజే same date December tenth December tenth scanning సెంటర్కి వెళ్ళాం. స్కానింగ్ సెంటర్కి వెళ్తే అక్కడ డాక్టర్ చూసి ఇంకా బేబీ అయితే ఫామ్ అవ్వలేదు, ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అనేది అప్పుడే చేయలేము, మీకు లా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటున్నారు కాబట్టి ఎప్పుడు ఫామ్ అయిందో చెప్పలేము కాబట్టి ఇంకో టూ వీక్స్ ఆగిన తర్వాత మళ్ళీ స్కాన్ రిపీట్ చేద్దామని చెప్పారు. మళ్ళీ టూ వీక్స్ ఆగిన తర్వాత మళ్ళీ వెళ్ళాం. మళ్ళీ వెళ్ళాము. అప్పుడు బేబీకి స్కాన్ తీశారు. స్కాన్ తీసి సెవెన్ వీక్స్ ఏమో అని చెప్పారు, నైన్ వీక్స్ అనుకుంటా, నైన్ వీక్స్ అని చెప్పారు. ఓకే అని చెప్పి ఇంక అంతా బాగుంది, బేబీ మంచిగా ఫామ్ అయింది, హార్ట్ బీట్ అంతా ఉంది అని చెప్పారు. ఇంకా ఇంటికి వచ్చేసాం. అది ఎప్పుడు అంటే సిక్స్త్ జనవరిలో నాకు సెకండ్ స్కాన్ అయితే అయ్యింది.
ఇంకా ఎన్టీ స్కాన్ అవన్నీ వీడియోస్ పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇందాకలా నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ ఎలా చేసుకున్నాను అని చెప్పి అన్నాను కదా, అలా ఎందుకు అన్నాను అంటే ఫస్ట్ నేను టెస్ట్ చేసుకుంది October twenty November twenty fifth November twenty fifth test చేసుకుంటే నెగిటివ్ వచ్చిందని చెప్పాను కదా. అప్పటికే నాకు పీరియడ్ మిస్ అయ్యి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. టెస్ట్ చేసుకుంటే నెగిటివ్ వచ్చింది. వన్ అండ్ హాఫ్ మంత్కి నాకు నెగిటివ్ వచ్చింది. మళ్ళీ నేను టూ మంత్స్కి అంటే డిసెంబర్ టెన్త్కి నేను టెస్ట్ చేసుకుంటే నాకు పాజిటివ్ వచ్చింది. ఒక్కోసారి ఆ టెస్ట్ అనేది నెగిటివ్ పాజిటివ్ అని చెప్పి కొంచెం రాంగ్గా కూడా చూపించిద్ది అన్నట్టు డాక్టర్స్ చెప్తారు. కాబట్టి మీకు ఒకవేళ ఆ సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే బెటర్ టు కన్సల్ట్ గైనకాలజిస్ట్. అంతేనండి ఈ వీడియో. మీకు ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే కింద కమెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.